ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఇది ఇప్పుడే ఈ క్షణమే ఇది విను. రేపు కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని మంచిగా మారుస్తున్నాను. నీ పూర్తి జీవితాన్నే నీకు నచ్చినట్లుగా మారుస్తాను. ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ సంవత్సరం అంతా నీ జీవితంలో కష్టాలే వచ్చాయి, బాధలే ఎదురయ్యాయి, కన్నీరే కారుస్తున్నావు అని నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు కదా. దిగులు పడకమ్మా, రేపు కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని మంచిగా మారుస్తున్నాను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? ఇప్పటి వరకు నువ్వు నన్ను ఎన్నో కోరికలు తీర్చమని అడిగావు కదా, అలానే నువ్వు కోరుకున్న బంధాన్ని నీకు తోడుగా ఇవ్వమని నా దగ్గర ఆశపడ్డావు కదా. సరే తల్లి, ఇక ఆ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. నువ్వు ఏదైతే నన్ను కోరావో అది నీకు అందించబోతున్నాను. నువ్వు ఏ బంధాన్నైతే నీకు దగ్గరవ్వాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నువ్వు కోరుకుంటున్న శుభవార్తలు అన్నీ ఒకటి తర్వాత మరొకటి ఈ సంవత్సరంలో నువ్వు వినేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు అసలు ఎప్పుడు కూడా అస్సలు భయపడకమ్మా. కష్టాలు వచ్చాయి అని దూరంగా వెళ్ళిపోకు. వాటిని తట్టుకొని ఎలా బయటపడాలి, వాటిని ఎలా ఎదిరించాలి అన్న దాని గురించి ఆలోచించు. నన్ను నువ్వు పూర్తిగా నమ్ముతున్నావని నాకు తెలుసు తల్లి. కానీ ఎక్కడో నీలో తెలియని ఒక చిన్న అనుమానం మొదలైంది. నిజమే కదా? ఏంటంటే, నా baba ఇక్కడైనా ఈ సంవత్సరం ఎలానో గడిచిపోయింది, రాబోతున్న కొత్త సంవత్సరంలో అయినా నా కోరికలు తీరుస్తారా, ఆశలు నెరవేరుస్తారా లేదా అన్నదే కదా నీ అనుమానం. ముందు నీ అనుమానాల్ని అన్నిటినీ పక్కన పెట్టమ్మా. నీకు కావలసినవి అడిగినవి అడిగినట్లుగా నేను నీకు అందిస్తాను. ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటేనే కదా నీకు మేలు జరుగుతుంది. అసలు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వారి విషయాలను ఎవరో ఒకరితో పంచుకుంటూనే ఉంటారమ్మా. అలాంటి సమయంలో కొందరు వారికి మంచి చెప్పచ్చు, అలానే కొందరు చెడు కూడా చెప్పచ్చు. వాళ్ళ మాటలను నువ్వే విని ఆలోచించు, అర్థం చేసుకో. వాళ్ళు నీకు మంచి చెబుతున్నారా చెడు చెబుతున్నారా అనేది తెలుసుకో తల్లి. ఇలా నువ్వు ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల నీ జీవితం అనేది ఇంకా కొత్తగా మారుతుందమ్మా. ఇక ఇప్పటి వరకు జరిగినవన్నీ వదిలేసే, గతాన్నంతా అక్కడితో వదిలిపెట్టు. రేపటి నుంచి ఎలా అయితే నీ క్యాలెండర్లో పేపర్ని చింపుతావో అలానే నీ జీవితంలో ఉన్న కష్టాలనే పేపర్ను కూడా చింపేసే తల్లి. దూరంగా విసిరిపడేసే జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. నూతనంగా నువ్వు జీవించబోతున్నావమ్మా.
ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి మాట్లాడతారో వాళ్ళకి కాస్త దూరంగా ఉండు తల్లి. ఎందుకంటే మాటలు చెప్పే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏది కూడా నేర్చుకోలేవు సరికదా, నీకు అవమానాలు ఎదురవుతాయి. అయినా సరే వాళ్ళ దగ్గర అసలు నువ్వు నేర్చుకోవడానికి ఏమీ ఉండదు. కాబట్టి మితిమీరి మాట్లాడేవారికి కాస్త దూరంగా ఉండమ్మా. నువ్వు కూడా ఇతరులతో వీలైనంత వరకు తక్కువగా మాట్లాడు. నీకు ఇప్పటికే అనుభవం అయింది కదా. ఈ సంవత్సరంలో నిన్ను ఎంతోమంది అవమానించారు. నువ్వు మాట్లాడడం వల్ల నీ మాటలకు కూడా విలువ లేకుండా పోయింది. నిజమే కదా? ఇకనైనా సరే నీ జీవితం కొత్తగా ఉండాలి. కొత్త సంవత్సరంలో ఇక నువ్వు ఎలాంటి అవమానాలు ఎదుర్కోకూడదు అని ముందు రోజే నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను బిడ్డా. ఇకనైనా ఆచి తూచి ఆలోచించి మాట్లాడు. నీకు ఎక్కడైతే అవమానం జరిగిందో దాన్ని గుర్తుంచుకో. అది ఎలానో తెలుసా? నువ్వు ఎక్కడ తప్పు చేశావు, ఎక్కడ తప్పు చేసి నీకు అవమానం జరిగిందో ఒక్కసారి ఆలోచించు. అదే తప్పుని మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండడానికి ప్రయత్నించు తల్లి. అప్పుడు జీవితం నీ బానిస అయిపోతుంది. నీకు నచ్చినట్లుగా నువ్వు మార్చుకోగలవమ్మా. ఎలాంటి దిగులు పెట్టుకోకు బిడ్డా. నువ్వు ఎవరి మనసు నొప్పించవని నాకు కూడా తెలుసు. అది మాటలతో కానీ చేతలతో కానీ నువ్వు ఒక్కరిని కూడా బాధ పెట్టవమ్మా. అందరూ మంచి కోరుకునే నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి చెబుతున్నారు కదా, ఇక ధైర్యంగా ఉండు. అర్థమైంది కదా తల్లి? నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకుంటున్నావా లేదా పోగొట్టుకుంటున్నావా అనేది ఒక్కసారి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఎవరికోసమో నీ జీవితాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఎవరికోసమో నీ మంచి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు తల్లి. ఇతరుల మీద అభిమానాన్ని పెంచుకొని అదే అభిమానం ప్రేమ నీపై వాళ్ళు చూపించినప్పుడు ఎందుకు తల్లి బాధపడతావు? ఇదంతా నీకు అవసరమా చెప్పు? కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరి మీద ఎంత ప్రేమను చూపించాలి అనేది నువ్వు ముందే తెలుసుకో. వాళ్లతో 2-3 మాటలు మాట్లాడగానే వాళ్ళు మంచివాళ్ళు అని అంచనా వేసేయకు తల్లి. కాస్త నిదానంగా టైం తీసుకో, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. 2 మాటలు నవ్వుతూ మాట్లాడగానే మంచివాళ్ళు అనేసుకుంటే అది నీ భ్రమ మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో నవ్విస్తూనే అందరూ వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇది నీకు ఇప్పటికే అనుభవం అయింది కదా. అందుకే ఇక నుంచైనా ఆచితూచి అడుగు వెయ్యి, జాగ్రత్తగా ఉండు. 2 మాటలు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మంచివాళ్ళు అని నువ్వు నిర్ణయం తీసేసుకోవద్దమ్మా. కాస్త ఓర్పు సహనంతో ఎదుర్కొని నిలబడు. ఎవరు ఎలాంటి వాళ్ళో నీ baba ఈ కాలం నీకు ఖచ్చితంగా నిరూపిస్తుంది. మంచిగా ఉండే వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది బిడ్డా. నా మీద నమ్మకానికి భక్తికి ఎంత విలువ ఉందో నేను చెప్పే మాటలు నువ్వు విన్నట్లయితే అంతే ఆనందం విలువ నీకు నలుగురిలో దొరుకుతుంది.
నువ్వు నేను చెప్పే మాట విని నా దారిలో నడిస్తేనే కదా నిన్ను నా ముద్దు బిడ్డగా నేను స్వీకరిస్తాను. నువ్వు ఏంటో నాకు తెలుసు బిడ్డా. అనుక్షణం మంచినే తలుచుకునే నువ్వు, నీ baba నీకు అంతా మంచే చేస్తారు. నమ్మకంతో ఉండు బిడ్డా. నేను నీకు ఈ కొత్త సంవత్సరంలో ఇచ్చే ఆనందాలను, బహుమతులను ఆనందంగా స్వీకరించు. నువ్వు ఏదైతే కావాలి అని ఆశపడుతున్నావో అదే నీకు జరిపిస్తాను. నువ్వు ఎదురు చూసేదే నీకు అందిస్తాను బిడ్డా. అస్సలు నీ ప్రయత్నాన్ని ఆపకు. గెలుపుని తానుగా తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను కదా. ధైర్యంగా ఉండమ్మా. ఇతరుల దగ్గర గౌరవంగా ఓపికగా ఉంటే విజయం, గౌరవం రెండూ నీకు అందిస్తాను. నేను నీకు అందిస్తానమ్మా. నీ saimaatalu అస్సలు పొల్లుపోవు తల్లి. నేను చెప్పినవి చెప్పినట్లుగా జరిగే తీరుతాయి. ధైర్యంగా ఉండు. ఈ లోకంలో అసలు మనుషులు ఎలా ఉన్నారో తెలుసా? ఒక విషయం గురించి పోరాడే వాళ్ళు ఒక పక్క, చావుతో పోరాడే వాళ్ళు ఒకవైపు, సగం జీవితం కోల్పోయిన వాళ్ళు మరొక వైపు ఉన్నారు. అలాంటి జీవితం నీకు వద్దమ్మా. ఆనందంగా ప్రశాంతంగా ఉండు. కొత్త జీవితాన్ని కొత్తగా ఆనందించు తల్లి. నీ saimaatalu నిజం చేస్తాను, నమ్ము తల్లి. అన్నీ అవే జరుగుతాయి. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది, మీ మనసుకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈ సంవత్సరంలో బాబాగారు పంపించిన ఈ ఆఖరి సందేశం మీ అందరికీ నచ్చింది అట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో కొత్త సంవత్సరంలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching friends. Om Sairam.